రామా రామా అంటారా, రాముని కథలు వింటారా, కథలే చెప్పాలంటారా, సీతారాములు ఒకటేరా, వేరుగా కనిపిస్తున్నారా, లోకం నడిచే తీరిదిగా, హృదయం ఎన్నడు ఒకటేను, దేహం వేరుగా కనబడును, ఒకే మాటపై ఉంటారు, ఆలోచనలు ఒకటేను, నడువడి నేర్పగ వచ్చారు మాయామానుష వేషాలు, దైవతత్వమే అప్రకటితము, అంతా ధర్మ ప్రబోధితము, దేశ దేశముల కీర్తేను, రాముని కథలు స్ఫూర్తేను, రాముని పట్టుకు నడిచారా జీవితమంతా సుఖమేను, రాజే తానై ఉండేను, రఘువంశానికి కీర్తేను, అయినా నడువడి నేర్పేను, ఆదర్శంగా ఉండేను, సుగుణములే తానయ్యేను, దైవంగానే నిలిచేను, ఊరూరా మందిరమేను, ప్రతి ఇంట కొలువయ్యేను, ఎన్నో యుగములు గడిచేను, సీతమ్మ తెచ్చిన కీర్తేను, రామయ్య హృదయము తానేను, లోకానికి క్షేమం కలిగేను.